హాయ్ అండి, ఈరోజు వీడియో వచ్చేసి నా పెళ్లి పట్టు శారీస్ చూపిస్తాను. అన్నీ కూడా నాకు సూట్ అయ్యే విధంగా సూట్ అయ్యే కలర్స్ నేను సెలెక్ట్ చేసుకున్నాను. అండ్ అవన్నీ కూడా మీతో షేర్ చేసుకుంటాను. లేడీస్కి సిఫాన్ చీర నుండి పట్టు శారీస్ వరకు అన్నీ ఇష్టం ఉంటాయండి. ఒక్కొక్కరికి ఒక్కొక్క విధంగా నచ్చిన ఫ్యాబ్రిక్ తీసుకుంటారు. నాకు నచ్చిన ఫ్యాబ్రిక్ అండ్ కంఫర్టబుల్గా ఉండేవి నేను తీసుకున్నానండి. ఇది వచ్చేసి పెళ్లి పట్టు శారీ అండి. చాలా అంటే చాలా బాగుంది అండ్ వెయిట్ కూడా చాలా తక్కువ ఉంది. అండ్ ఇది సాయి కంచిలో తీసుకున్నాము. గ్రీన్ అండ్ రెడ్ కాంబినేషన్. తలంబ్రాలు అండ్ అన్నీ పెళ్ళి అయిపోయే వరకు కూడా ఈ ఒక్క శారీయే వేసుకున్నానండి. సపరేట్ శారీ ఏమీ చేంజ్ చేసుకోలేను. మార్నింగ్ వేసుకుంటే ఈవినింగ్ వరకు కూడా ఈ శారీ మీదనే పెళ్ళి మొత్తం కూడా కంప్లీట్ అయ్యిందండి. ఈ శారీలో బ్లౌజ్ నేనేమి స్టిచ్ చేయించలేను. సపరేట్ క్లాత్ తీసుకొని ఫుల్ వర్క్ వేయించుకున్నాను. పెళ్ళికి ఫొటోస్లో ఫుల్ వర్క్ ఉంటేనే ఫొటోస్లో కూడా చాలా బాగుంటుంది అని చెప్పేసి నేను ఈ విధంగా క్లాత్ తీసుకొని ఫుల్ వర్క్ అయితే వేయించుకున్నాను. లుక్ వైజ్గా అయితే చాలా బాగుంది. గ్రీన్కి రెడ్ కాంబినేషన్ బ్లౌజే వచ్చింది కాబట్టి ఆ బ్లౌజ్ అలాగే ఉంచి ఎప్పుడైనా మళ్ళీ యూజ్ అవుతుంది. బార్డర్ బిగ్ బార్డర్ ఉంది కదా అని చెప్పేసి దాన్ని పక్కన పెట్టి ఇలా నేను సపరేట్ బ్లౌజ్ మీద వర్క్ వేయించుకున్నాను. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి పెళ్లి కూతురుదండి. పెళ్లి కూతురుది కూడా నైట్ ఫంక్షన్ అవుతుంది కదా, లైట్ కలర్ అయితే చాలా బాగుంటుంది అని చెప్పేసి నేను ఈ కలర్ సెలెక్ట్ చేసుకున్నాను. దీంట్లో బ్లౌజ్ సేమ్ వచ్చింది, బ్లూకి బ్లూ బ్లౌజ్ వచ్చింది అండ్ సిల్వర్ కలర్ బార్డర్ వచ్చింది కాబట్టి బాగుండదు అని చెప్పేసి అది కూడా అలాగే ఉంచి నేను పీచ్ కలర్ బ్లౌజ్ సెలెక్ట్ చేసుకున్నాను. అది కూడా సపరేట్ క్లాత్ తీసుకొని వర్క్ వేయించుకున్నాను. అది కూడా ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఇది టోటల్గా కూడా ఇలా బ్లూయే వచ్చింది. పళ్ళు కూడా బ్లూ కలర్లోనే ఉంది కాబట్టి ఏదైనా అపోజిట్ వేసుకుంటే బాగుంటుంది అని చెప్పేసి నేను వేరే క్లాత్ తీసుకొని వర్క్ వేయించుకున్నాను. చూడండి, ఇదండి పీచ్ కలర్, చాలా బాగుంది. లైట్ కలరే కానీ నైట్ ఫొటోస్లో చాలా బాగుంది అండ్ అందరికి కూడా చాలా బాగా నచ్చింది. దీనికి కూడా ఫుల్ వర్క్ వేయించానండి. వెనుకకు డోరీస్ పెట్టి ఇలా మధ్య మధ్యలో బ్లూ వచ్చేలాగా నేను ఈ వర్క్ సెలెక్ట్ చేసుకున్నాను. దీనికి కరెక్ట్గా సూట్ అయ్యింది. నేను వీలైతే నేను పక్క సైడ్కి పిక్స్ యాడ్ చేస్తాను, చూడండి లుక్ ఎలా ఉంది అని చెప్పేసి. మీకు ఏ శారీ నచ్చింది అనేది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇది పెళ్లి కూతురు శారీ అండి. రిసెప్షన్ది అవన్నీ కూడా ఊర్లో ఉన్నాయి. నేను ఎప్పుడైనా ఊరు వెళ్ళినప్పుడు అవి కూడా మీతో షేర్ చేసుకుంటాను. ఇక్కడ హైదరాబాద్లో ఉన్నవి మాత్రం ఇప్పుడు షేర్ చేసుకుంటాను. ఈ ప్యారెట్ గ్రీన్ వచ్చేసి నాకు చాలా అంటే చాలా ఇష్టం అండి. ఫుల్ లైట్ వెయిట్ ఉంటుంది అండ్ నాకు కలర్ అనేది చాలా బాగా సెట్ అయింది. ఇది మమ్మీ నా మ్యారేజ్ ఫిక్స్ అవ్వకన్నా ముందే తీసుకుంది. సో నేను ఇది ఎంగేజ్మెంట్ ఫంక్షన్ హాల్కి వెళ్ళేటప్పుడు ఈ శారీ వేసుకున్నానండి. ప్యారెట్ గ్రీన్కి రమా గ్రీన్ పళ్ళు వచ్చింది అండ్ బ్లౌజ్ కూడా రమా గ్రీన్ కలర్లోనే ఉంది కాబట్టి నేను బ్లౌజ్ ఏమీ సపరేట్ క్లాత్ తీసుకోలేను. దాంట్లో వచ్చిన బ్లౌజ్కే వర్క్ వేయించాను. అది కూడా ఇప్పుడు మీతో షేర్ చేసుకుంటాను.
లైట్ వెయిట్ ఉంటుందండి. ఇది ఇంటి నుండి ఫంక్షన్ హాల్కి వెళ్ళేటప్పుడు వేసుకొని వెళ్ళాను. లుక్ దీనిది కూడా చాలా బాగుందండి. నాకు కలర్స్ అన్నీ కూడా సూట్ అయ్యాయండి. చూడండి బ్లౌజ్ ఇది. ఈ బ్లౌజ్ వర్క్ మ్యారేజ్ ఫిక్స్ అవ్వకన్నా ముందే చేయించుకున్నాము. నాకు ఎంగేజ్మెంట్ టైంలో ఇది చాలా యూస్ఫుల్ అయింది. ఎంగేజ్మెంట్కి ఇంటి నుండి వెళ్ళేటప్పుడు ఫంక్షన్ హాల్కి వేసుకొని వెళ్ళాను. అక్కడ మళ్ళీ నేను వేరేది చేంజ్ చేసుకున్నాను. ఈ బ్లౌజ్ వర్క్ చాలా అంటే చాలా నీట్గా వేయించారండి. ఫైవ్ థౌజండ్ అలా తీసుకున్నారు, ఎయిట్ ఇయర్స్ బ్యాక్ అనుకుంటా. ఇప్పటికి కూడా నీట్గా ఎలా వేసారో అలానే ఉంది. నాకు చాలా అంటే చాలా ఇష్టము ఈ శారీ అయితే. తర్వాత నెక్స్ట్ వచ్చేసి నాకు ఫంక్షన్ హాల్కి వెళ్ళిన తర్వాత అత్తమ్మ వాళ్ళు అక్కడ బట్టలు పెడతారు కదా, అప్పుడు ఈ శారీ పెట్టారండి. ఇది ఎంగేజ్మెంట్ శారీ. ఇది కూడా నాకు చాలా బాగా నచ్చింది. నాకున్న శారీస్ అన్నీ కూడా కలర్ కాంబినేషన్స్ కానీ వెయిట్ అన్నీ కూడా చాలా పర్ఫెక్ట్గా ఉన్నాయండి. నేను ఎక్కువ వెయిట్ అయితే ఇబ్బందిగా ఉంటుంది కదా అని చెప్పేసి నాకు తగ్గ నేను వేసుకునేలాగా కంఫర్టబుల్గా ఉండేవి మాత్రమే తీసుకున్నాను. దీనికి ఆరెంజ్ అండ్ పింక్ కాంబినేషన్లో ఉంది ఈ శారీ మొత్తం కూడా. దీంట్లో బ్లౌజ్ వచ్చేసి పింక్ కలరే వచ్చింది. అత్తమ్మ వాళ్ళే స్టిచ్ చేశారు కాబట్టి వేరే సపరేట్ క్లాత్ ఏమీ తీసుకోకుండా శారీలో వచ్చిన బ్లౌజే తీసుకొని బార్డర్కి ఏమీ వర్క్ వేయించలేరు. బ్యాక్ సైడ్ అండ్ షోల్డర్ వరకు వర్క్ వేయించి నీట్గా వేయి బ్లౌజ్ అయితే స్టిచ్ చేశారు. చాలా బాగుంటుందండి ఈ శారీ కూడా. నేను అన్ని పిక్స్ కూడా వీలుంటే సైడ్కి పిక్స్ యాడ్ చేస్తాను. ఎలా ఉంది అనేది కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ శారీ వచ్చేసి మొన్న రీసెంట్గా తీసుకున్నాను. రీసెంట్ ఒక one and half year back Sankranti నోము కోసమని తీసుకున్నారు. నేను అప్పుడేమీ వేసుకోలేను, కాకపోతే సుష్టితో వెంట్రుకలకి నేను వేసుకున్నాను. దీంట్లో సపరేట్ బ్లౌజ్ అలా ఏమీ తీసుకోకుండా వచ్చిన శారీలో వచ్చిన బ్లౌజే నార్మల్గా బోట్ నెక్ పెట్టుకొని స్టిచ్ చేసుకున్నాను. వర్క్ ఏమీ వేసుకోవట్లేదు. పెళ్లి శారీస్ మట్టుకు బ్లౌజెస్ అన్నింటికి కూడా వర్క్ వేయించుకున్నాను, ఫొటోస్లో బాగుంటుంది అని. ఇప్పుడు రీసెంట్గా తీసుకున్న శారీస్ అన్నింటిని కూడా నార్మల్గా బ్లౌజ్ స్టిచ్ చేసుకుంటున్నానండి. మీకు ఏ డౌట్ ఉన్నా కూడా నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. నేను ఆ బ్లౌజ్ కానీ శారీ కానీ క్లియర్గా చూపించడానికి ట్రై చేస్తాను. ఇప్పుడు కూడా నీట్గా క్లియర్గా చూపిస్తున్నాను అని అనుకుంటున్నాను. వీడియో ఎలా ఉంది అనేది కూడా చెప్పండి. నేను చిన్నోడి డెలివరీ టైంలో అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను. తర్వాత కూడా వచ్చిన నుండి అసలు ఏ ఫంక్షన్కి అటెండ్ అవ్వట్లేము కాబట్టి బీరువాలో అలానే పెట్టున్నాయి. కొంచెం ముడతలయ్యాయండి శారీస్ అన్నీ కూడా. మీకు చూపిస్తూ మేము కూడా నేను మా హస్బెండ్ ఇప్పుడే చూస్తున్నామండి. దీనికి డ్రై క్లీనింగ్ కన్నా డ్రై వాష్ కన్నా ఇవ్వాలి.
అండ్ ఇంకా ముందు ముందు ఫంక్షన్స్ ఉంటాయి కదా, అప్పుడు కూడా యూజ్ అవుతాయి, కట్టుకోవచ్చు అని చెప్పేసి నేను ఈరోజు అన్నీ కూడా తీసాను. ఇంకా రేపు కానీ ఎల్లుండి వీలున్నప్పుడు బీరువాలో అన్నీ కూడా శారీస్ అన్నీ కూడా సెట్ చేసుకోవాలి. శారీస్ అంటే నాకు చాలా ఇష్టం అండి. షిఫాన్ చీర నుండి పట్టు శారీస్ వరకు కూడా అంతే లైక్ చేస్తాను. నేను ఏదైనా అకేషన్ ఉంటే మా హస్బెండ్తో బయటకు వెళ్ళినప్పుడు శారీయే కట్టుకోవడానికి ప్రిఫర్ చేస్తాను. ఇది ఈరోజు వీడియో అండి. Thank you.